ఇక మూసీ నిర్వాసితులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లులు జీవో జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం పునరావాసం కల్పించాకే నిర్మాణాల తొలగింపు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాం. Musi river bed buffer zone పరిధిలో 15,000 ఇండ్లు ఉన్నట్లుగా ఫీల్డ్ లెవెల్ సర్వేలో రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. నిర్వాసిత కుటుంబాల కోసం 15,000 డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కేటాయిస్తూ తాజాగా ఉత్తర్వులు జారీ చేస్తుంది. ఏం చేస్తారు? ఇక్కడ ఇండిపెండెంట్ హౌస్ అండి, మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నా. అక్కడికి పోయి అగ్గిపెట్టె లాంటి కుంపలు కడతారు. వాళ్ళు ఏముండాలి మా వాళ్ళు? నాకు అర్థం కాని విషయం. రేపు పొద్దుగాల దాని మెయింటెనెన్స్ కానీ దాని భవిష్యత్తులో దాని పరిస్థితి ఏమైనా ఇండిపెండెంట్ ఇల్లులు ఇస్తారా మరి? ఇండిపెండెంట్ హౌస్ ఇస్తా అంటే యాక్సెప్టబుల్. మీరు అగ్గిపెట్టె లాంటి భవనాలు ఇస్తా అంటే మూసి రివర్లో ఒక గజం ఎంత, అక్కడ ఎక్కడనో ఊరవతలు ఇస్తే ఎంత? ఏం లేదు. మూసి రివర్ పేరుతోని 1,00,000 కోట్ల దందా జరగబోతుంది. మీరు కండ్లారా చూస్తారు, చెవులారా వింటారు, నోరారా మాట్లాడుకుంటారు. రేవంత్ సర్కార్ చేయబోయే ఒక ఘోరమైన పరిస్థితిని కూడా మీరు చూస్తారు. నేను చెప్తున్నా కదా, ఎందుకంటే మూసి సుందరీకరణ భారీ స్కామ్. ఇగో చెప్పలే, సుందరీకరణ పేరిట వేల కోట్ల కుంభకోణం, పాకిస్తానీ కంపెనీలకు కట్టబెట్టే ప్రయత్నం. అన్ని వివరాలు త్వరలో బయట పెడతాం. మంత్రులు తలో మాట వెనుక మర్మమేంటి? మూసి శుద్ధికి కొత్తగా చేయాల్సింది ఏమీ లేదు. జిహెచ్ఎంసీలో 31 ఎస్టీపీలు నిర్మించాం. సీఎం చేయాల్సిందల్లా గ్యారంటీల అమలే. కూకట్పల్లిలో మురుగునీటి శుద్ధి కేంద్రం, కాజాకుంట ఎస్టీపీని పరిశీలించిన కేటీఆర్ 11.86 ఎకరాలలో 171.57 కోట్ల నిధులతో బీఆర్ఎస్ హయాంలో కూడా నిర్మాణం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మూసీ ప్రాజెక్టుపై సీఎం మంత్రులు మాటకు పొంతన లేదు. మూసీ సుందరీకరణ కోసం 1.50 అంటే 1 లక్షల కోట్లు ఖర్చు, 1,50,000 1.50 లక్షల కోట్లు ఖర్చు పెడతామని ఒకసారి, 50,000 కోట్లని మరొకసారి, 75,000 కోట్లని ఇంకోసారి, రకరకాలుగా కూడా పొంతనలు లేని ప్రకటనలు వీళ్ళు చేసిళ్ళు. అది యావత్తు తెలంగాణ సమాజానికి కూడా తెలిసిన విషయమే. నేనేమంటున్నానంటే మూసీ సుందరీకరణ పేరుతోని భారీ స్కామ్ జరగబోతుంది. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరందరూ కూడా ఆలోచిస్తారు. రేపు పొద్దుగాల మీరు అందరూ కూడా అంటారు, భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మూసీ సుందరీకరణ పేరుతోని భారీగా జరగబోయే ఈ స్కామ్కు సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. మూసీ సుందరీకరణ గురించి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుర్రి. నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా కదా, ఈ మూసీ సుందరీకరణ పేరుతోని భవిష్యత్తులో జరగబోయేది ఇదే. ఇక దానితో పాటుగా ఇంకొక అంశాన్ని ఏంది అంటే, ఏది మంత్రులకు నిరసన సెగ. ఇప్పుడు ఊళ్ళకు మంత్రులు ఉమ్మనుర్రి, ఒక్కొక్కరి డైపర్లు తడుస్తాయి. నిన్న ఏంది అంటే మన ఏది ఉద్దండపూరు నిర్వాసితులు కలవకుండానే వెనుదిరిగిన మంత్రులు ఇక మునిగిన వట్టెం పంపౌజు చూడలే, హెలికాప్టర్ టైం అయిపోతుందంటూ వెళ్ళిపోయిన ఉత్తమ్ జూపల్లి అంటూ కూడా చెప్పిన. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు కనుక ఇప్పుడు తిరగబడాలి. మీరు తిరగబడితేనే మీకు న్యాయం జరుగుతుంది, లేకపోతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీకు అన్యాయమే జరుగుతుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీకు న్యాయం జరిగే క్షణాలు కొన్ని రోజులు మాత్రమే. మిమ్మల్ని అన్యాయం చేసి మోసం చేస్తారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు మంత్రులు ఊళ్ళల్లో అడుగుపెట్టాలంటే పరిస్థితి ఏంది తెలుసా? నెంబర్ 1, హైడ్రా తెచ్చి ఆగం తెచ్చినవేంద్ర, ఓరు ఆరి వినబడుతుందా అంటారు. రైతు రుణమాఫీ ఎదురా, ఓరు సన్నాసి, ఓరి జీతగాడ, ఓరి పెద్ద జీతగాడ అంటారు.
మంత్రులను ఎమ్మెల్యేలు మీరు గుర్తుపెట్టుకోరు, ఇప్పుడు ఇదే జరుగుతుంది. ఇగో మంత్రుల అరాచకాలను ఎండగడతాం, విచ్చలవిడిగా కాంగ్రెస్ నేతల అవినీతి. నల్గొండ బీఆర్ఎస్ సమావేశంలో కేటీఆర్ స్థానిక అంశాలపై పోరాడతామని వెల్లడి. జగదీష్ రెడ్డి నివాసంలో కొనసాగిన భేటీ పార్టీ బలోపేతంపై నేతలకు దిశానిర్దేశం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రధానమైన చర్చ కూడా జరిగింది. ఏంటి అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, పార్టీని పునర్నిర్మాణం చేయాలి, ఇప్పుడు సంస్థాగతంగా నిర్మాణం చేయాలి. చేస్తే గనుకనే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏమవుతుంది అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా దీని నిర్మాణం మరొక్కసారి పటిష్టంగా 24 ఏళ్ల ప్రస్థానం కాబట్టి ఈసారి బీఆర్ఎస్ పార్టీ పటిష్టత చూస్తే ఒక్కొక్కరికి చిచ్చు పడాలి, అంత స్ట్రాంగ్ చేయడానికి సిద్ధపడ్డరు. ఇక దానితో పాటుగా ఇంకొక అంశం, ఇక ఈ గుడి అందరికీ తెలుసు కదా, ఇది తెలుసు కదా. ప్రస్తుతం మన అక్క ములుగు మంత్రి, మన పేరేం పేరు ఉండే?